PRABHATH NEWS కి స్వాగతం. యుగానికి ఒక పురుషుడు ఉద్భవించి ఉద్యమిస్తే దేశ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆచరణలో నిరూపించిన వారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహాజ్యోతి ఎన్నో కుటుంబాలకు వెలుగులు నింపే నిత్య అగ్నిహోత్రం. బుద్ధుని బోధనలకు ఆకర్షితుడై శాంతి మంత్రానికి నిదర్శనమై అభినవ బుద్ధుడిగా పేరుగాంచిన భరతమాత ముద్దు బిడ్డకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అతని నుదిటి భాగమే వేయి గ్రంథాల సారం. అందుకే నేడు విశ్వమంతా అంబేద్కర్ నామస్మరణతో మారుమ్రోగుతుంది.
నెలన్నర క్రితం ప్రపంచమంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించుకున్న విషయం మనకు తెలిసిందే. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వద్ద నుంచి కుగ్రామంలోని పేద బిడ్డల దాకా ప్రపంచంలోని ప్రముఖ దేశాలన్నింటిలోనూ, ఐక్యరాజ్య సమితిలోనూ ఆయన జయంతిని జరుపుకొని స్ఫూర్తిని పొందారు. కానీ ఆ గ్రామంలో మాత్రం అంబేద్కర్ పేరు ఎత్తడానికి లేదు, ఆయన పేరుతో ఊరేగింపులు చేయడానికి లేదు, అంబేద్కర్ స్ఫూర్తిని ఆస్వాదించడానికి ససేమిరా అంటున్నారు. కానీ అంబేద్కర్ ఇచ్చిన హక్కులను మాత్రం వారు నిరభ్యంతరంగా ఆస్వాదిస్తున్నారు. ఆయన ఇచ్చిన ఓటు హక్కును అనుభవిస్తున్నారు, ఎన్నికల్లో గెలుస్తున్నారు, హక్కులను ఆస్వాదిస్తున్నారు. ఆ గ్రామం పేరే కలికవాయి బిట్రగుంట, జరుగుమల్లి మండలం కొండేపి నియోజకవర్గంలో ఉన్నది. ఈ గ్రామంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అదే గ్రామానికి చెందిన దళితులు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని గ్రామంలో వికసింపచేయాలని చూశారు. అయితే కుల అహంకారం అడ్డుగా నిలిచింది. ఊరేగింపును గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నారు. దీనితో గ్రామ దళిత యువకులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించినా లాభం లేకపోయింది. దీనితో వారి ప్రయత్నాన్ని విరమించారు. ఆ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలిసిన వెంటనే దళిత ప్రజా సంఘాలు, పలు రాజకీయ పార్టీలు భగ్గుమంటున్నాయి. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉన్నది. జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న కూతవేటి దూరంలో స్వయాన ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్వగ్రామం తూర్పు నాయుడుపాలెం గ్రామం ఉన్నది. ఈ నియోజకవర్గానికి స్వామి ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ గ్రామం నుంచే గతంలో దామచర్ల ఆంజనేయులు రెండుసార్లు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం దామచర్ల జనార్దన్ రెండుసార్లు ఒంగోలు ఎమ్మెల్యేగాను, మరి టైం బోర్డు చైర్మన్గా దామచర్ల బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరంతా కొండపి నియోజకవర్గంలో రాజకీయం నిర్వహిస్తున్న వారే. ఈ గ్రామవాసి రామచంద్రరావు అనే మాజీ ఐఏఎస్ అధికారి తమిళనాడు చీఫ్ సెక్రటరీగా నిధులు విధులు నిర్వహించి ఇటీవల పదవి విరమణ పొందిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ గ్రామ ప్రజలకు, పెద్దలకు మాత్రం ఇవేమీ పట్టడం లేదు. అంబేద్కర్ జయంతి ఊరేగింపును అడ్డుకున్న గ్రామ నాయకులపై తక్షణమే చర్యలు చేపట్టాలని కోరుతూ ఈ నెల ఇరవై ఇరవై ఆరున తేదీన ప్రకాశం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టాలని దళిత ప్రజా సంఘాల నాయకులు హలో రాజకీయ పార్టీ నిర్ణయించారు. ఆ గ్రామాన్ని పలువురు సామాజిక ఉద్యమ నేతలు దాసరి చెన్నకేశవులు, నీలం నాగేంద్రం, తుల్లిబిల్లి అశోక్ బాబు, కంకణాల ఆంజనేయులు, దార అంజయ్య తదితరులు సందర్శించారు. దళిత యువకులకు ధైర్యం చెప్పారు. క్రమంగా ఆ గ్రామ ప్రజలకు మద్దతు పెరుగుతుంది. ఈ అంశం రాష్ట్ర స్థాయి అంశంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పలువురు ప్రజా సంఘాల నాయకులు
స్లోగన్స్ ఇవ్వండి ముందు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్
ఆ గ్రామాన్ని దర్శించి దళిత నాయకులకు అండగా నిలుస్తున్నారు. ఈ ఘటనను ఖండిస్తున్నారు.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
జై మాల.
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి తక్షణం జోక్యం చేసుకోవాలని వీరు కోరుతున్నారు.
వ్యతిరేకించండి,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రమంగా దళితులపై దాడులు పెరుగుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో దళితుల గ్రామ బహిష్కరణ జరిగింది. సినీ నటుడు మోహన్ బాబు కాలేజీలో దళిత విద్యార్థికి మూత్రం తాగించిన ఘటనను చూశాం.
కానీ కానీ
ఇవన్నీ దళితులపై పెరుగుతున్న చైతన్యాన్ని ఆటంకపరిచేందుకు ఉద్దేశించినవిగా చెప్పవచ్చు.
అరెస్టు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం పోరాడుతున్న వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది.
బిట్రగుంట అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించినటువంటి దుండగులను అరెస్టు చేయాలి. అంబేద్కర్ విగ్రహోత్సవాన్ని అడ్డుకున్న దుండగులను అరెస్టు చేయాలి.
పూర్ణయ్య కమిషన్ సిఫారసులపై అవగాహన కల్పించి రాష్ట్రంలోని దళిత వర్గాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది.
అంబేద్కర్ విగ్రహోత్సవాన్ని అడ్డుకున్న దుండగులను
అసలు ఏ హక్కుని మీరు రాకూడదు అంటే నాకు ఇంతవరకు అర్థం కాల. మీకు ఏ హక్కు ఏంది ఏదో ఊళ్ళోకి రాకూడదు అని చెప్పని నువ్వు ఆ పదం వద్దులే.
నువ్వే హక్కుని మాట్లాడుతున్నావా? నువ్వే హక్కుని మాట్లాడుతున్నావా? ఊళ్ళోకి మామూలుగా రా, మామూలుగా రా.
ఏంది
ఆ బొమ్మను మా ఊళ్ళోకి రా బండి.
ఏ బొమ్మ?
ఆ బొమ్మే
ఆ బొమ్మ పల్లెలోకి మీరు ఎలా వస్తున్నారు?
ఎవరు?
ఆ బొమ్మన్న పల్లె మీరు ఎలక్షన్ టైంలో ఓట్లు ఆడడానికి ఎందుకు వస్తున్నారు?
మీరు కూడా ఊళ్ళోకి రాకుండా ఉంటారా? మీరు కూడా ఊళ్ళోకి రాకుండా ఉంటారా?
ఎలక్షన్ రాకుండా
మేము పాలనలోకి రాము, మీరు ఊళ్ళోకి రాకుండా ఉంటారా?
సమాధానం చెప్పు, సమాధానం చెప్పు నువ్వు.
మీరు ఊళ్ళోకి రాకుండా ఉంటారా?
ఆగు, ఎందుకు వస్తున్నావు?
పాలనలోకి ఎందుకు వస్తున్నారా నువ్వు అన్నావు. ఊళ్ళోకి మీరు రాకుండా ఉంటారా?
సరే, మీరు ఊళ్ళోకి రావద్దు, మేము పల్లెలోకి రావద్దు.
మేము పాలనలోకి రాము. పోండి.
బట్
మీదే నూరు?
ఆగా వద్దాగు, ఆగా ఆగా
మీదా? మీదా?
మీదా
వద్దాగు.
మాకు మేముండే కాడ మాదే, మేముండే కాడ మాదేనా?
అందరికంటే
ఎవరుండే కాడ?
మేము ఇప్పుడు
మేముండే కాడ మాదే.
నువ్వు ఉండేది అక్కడ,
నువ్వు ఉండేది ఎక్కడ?
మీ పల్లెకి వచ్చి మేము మాట్లాడుతున్నాం.
నీ ఇల్లు అక్కడ చెప్పు.
నీ ఇల్లు ఎక్కడ చెప్పవయ్యా?
నీ ఎక్కడ చెప్పావు నువ్వు?
నీ ఇల్లు ఎక్కడ?
ఈ ఆడ ఇల్లు ఇల్లు గురించి కాదు తమ్ముడు, నేను చెప్పేది నువ్వు
నీ ఇల్లు ఎక్కడ?
దేనికి నీ మీ ఉద్దేశం ఏందంటున్నా?
నేను చెప్పేది నువ్వు మీ పల్లెలోకి వచ్చి మేమేమన్నా మా ఎప్పుడన్నా మా బొమ్మలు ఏమైనా వచ్చినాయా?
ఏదైనా క్లియర్ గా చెప్పు.
వినాయకుడి బొమ్మ కానీ ఏ బొమ్మ అయినా మీ పల్లెలోకి వచ్చినాయా?
రాకపోతే
మీరు ఊళ్ళోకి రావటం ఎందుకని?
అందరికి సెంటరే కదా ఇది.
ఏ సెంటరు? ఏ సెంటరు?
ఎవరి సెంటరు?
ఎవరు సెంటరు?
ఎవరి సెంటర్?
అందరికి సెంటర్, అందరు మీకైనా మాకైనా సెంటరే.
మీ
ఇంతకు ముందు ఎప్పుడన్నా మీ పెద్దవాళ్ళు కానీ మీరు కానీ అంబేద్కర్
ఎవడు సెంటర్ వాడిది.
రాకపోతే గతంలో
బొమ్మలు ఇవన్నీ వచ్చినాయా?
ఎప్పుడన్నా వచ్చినాయా ఊళ్ళోకి?
రాకపోతే నువ్వు రా, నువ్వు చెప్పేది ఏంది అసలు?
ఇప్పుడు వద్దంటున్నాగా. నువ్వు చెప్పేది మాకు బా.
నువ్వెవరు? నువ్వెవడు అసలు మాకు చెప్పడానికి?
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
ఏంది ఏం ఏలు చూపిస్తున్నావేమి?
వాడు మర్యాదగా మాట్లాడు.
ఏం ఏలు చూపిస్తున్నావు?
మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది.
పద్ధతిగా మాట్లాడు,
నువ్వెవడంటే నువ్వెవడు?
మాకు తెలియని పద్ధతి.
తగాదలొద్దు.
ఎవడు అసలు ఆపడం? మీరు ఎవరు అసలు? మీరు ఎందుకు ఆపుతున్నారు అర్థం కావట్లా.
మేము ఎందుకు ఆపుతున్నాం అంటే ఆ మాట ఏంది అసలు నాకు అర్థం కాల. మీరు ఎందుకు ఆపుతున్నారంటే దానికి ఏం చెప్తారు?
అవును, నీ ఉద్దేశం ఏంది?
మీరు ఎందుకు వస్తున్నారు కదా?
నీ ఉద్దేశం చెప్పు.
మీరు ఎందుకు వస్తున్నారు?
మేము ఈ ఊరు కాబట్టి వస్తున్నాం.
ఈ ఊరోళ్ళు కాబట్టి మాకు వల్ల ఊళ్ళోకి వెళ్ళా మీ పాలన చూసుకోండి.
నీ నీకెవడు చెప్పాడు? మా పాటికి మేము వెళ్తాం, నువ్వు చెప్పడానికి ఎవరు?
మాటలు మర్యాదగా మాట్లాడంతే నిన్నేం ఒరేదాన్ని మేము అంటాంలా.
మాట్లాడకపోతే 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 ఏంది?
ఎవడంటే ఏందండి కదా? నువ్వెవడని కదా?
మర్యాద ఇచ్చి మేము చూద్దాం చూద్దాం.
ఏంది తెలుసుకోపో.
ఏం చెప్పు, ఇతని పేరు ఏదో ముందు తీసుకుంటారా? ఇతను చెప్పు, ఇతని పేరు తీసుకో.
నీ పేరు కూడా చెప్పు. నీ పేరు కూడా చెప్పు.
నీ పేరు కూడా చెప్పు.
నేను చెబితే ఏమవుతుంది?
నా పేరు నా పేరు జగదీష్ ఎవడు నా
పేర్లు తీసుకోవటం ఎందుకు?
వ్యతిరేకించండి. ఇంకా దురాఘాతాలని ప్రోత్సహిస్తున్నటువంటి అగ్రవర్ణాలని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి,
అగ్రవర్ణాల దురహంకారాన్ని.
వ్యతిరేకించండి.
చేయండి, ఇంకా చేయను.
అరెస్ట్ చేయాలి కలికాయ బిట్రగుంటలో అంబేద్కర్ విగ్రహాన్ని.
అంబేద్కర్కి అంబేద్కర్ మంత్రి స్వామి ఇలాకాలో అంబేద్కర్ అవమానించిన అంకరకల దుండగులను అరెస్ట్ చేయాలి.
అరెస్ట్.
అరెస్ట్ చేయాలి.